ప్రధాని నరేంద్ర మోదీ గారు 2019 ఎన్నికలప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రచారానికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ఆయన సూటిగా చేసిన విమర్శ ఏంటంటే, పోలవరాన్ని చంద్రబాబు నాయుడు ఏటీఎంలా వాడుకున్నారు, కేవలం తన అవసరాలకు, తనకు డబ్బు అవసరమైన ప్రతిసారి ఆ పోలవరం ప్రాజెక్టును వాడుకుంటూ వచ్చారు అని చెప్పి ఏటీఎంలా వాడుకున్నారు అని నేరుగా ప్రధాని హోదాలోనే ఎన్నికల ప్రచారంలో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ప్రధాని నరేంద్ర మోదీ గారు సూటిగా చేసినటువంటి విమర్శ ఇది. గిర్రున టైం తిరిగింది, కాలం తిరిగింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా మొదట పోలవరాన్ని ఏ ఫ్యామిలీకి అయితే, ఏ కంపెనీకి అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ట్రాన్స్ట్రాయ్ కంపెనీ, దాని యజమాని, దాని ఓనరే రాయపాటి రంగారావు గారు, దాని ఓనరే, దాని చైర్మనే ట్రాన్స్ట్రాయ్ కంపెనీ చైర్మన్. మొదట పోలవరాన్ని చేపట్టింది వీళ్ళే. అయితే చంద్రబాబు ఫుల్గా తను దోచుకోవాలి అని, ఇక వీళ్ళ సొంత ఏమంటారు పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు అని, ఆ తర్వాతనే తీవ్రమైన విమర్శలు రావడం, తర్వాత పోలవరం కాంట్రాక్ట్ చేతులు మారుతూ రావడం అనేది జరిగింది. ఇప్పుడు అదే ట్రాన్స్ట్రాయ్ ఎండి కంపెనీ రాయపాటి రంగారావు మీడియా ముందుకు వచ్చి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. తీవ్రమైన వ్యాఖ్యలు అంటే తీవ్రమైనటువంటి నిష్ఠూరమైన నిజాలు అనాల్సి ఉంటుందేమో. 2019 ఎన్నికలప్పుడు 150 కోట్లు లోకేష్కి చంద్రబాబుకి ఇచ్చానని, 150 కోట్లు ప్రతి వారము పోలవరం మీద సమీక్ష అని చంద్రబాబు మా దగ్గర ప్రతి వారం డబ్బులు దొబ్బేసేవాడని, ప్రతి వారం మా దగ్గర డబ్బులు తీసుకునేవాడని, 2019లో ఎన్నికలప్పుడు 150 కోట్ల రూపాయలు ఇచ్చాము అని ఓపెన్ కమెంట్ చేస్తే దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయి. అమరావతి జేఏసీ పేరు మీద కూడా మాతో డబ్బులు వసూలు చేశారు. ఆ తర్వాత వాళ్ళకి ఆ డబ్బుల పంపకాల్లో తేడాలు వచ్చాయి, దాంట్లో చీలికలు వచ్చాయి. ఇప్పటికి కూడా అందులో ఉన్న వాళ్ళందరూ ఎడమొహం పెడమొహంగానే ఉంటూ ఉన్నారు. అమరావతి జేఏసీ పేరు మీద విచ్చలవిడిగా ఛాన్స్ దొరికిన అందరూ కూడా దోచేసుకుంటున్నారు. దారుణం ఏంటి అంటే అమరావతి పేరు మీదే దోచుకున్నారు అని చెప్పి తీవ్ర విమర్శలు వస్తున్న వేళ అమరావతికి మద్దతుగా జరుపుతున్న ఆందోళనల పేరుతో కూడా దోచుకున్నారు. ఆ దోపిడీలో కూడా తేడా వచ్చి వాళ్ళు ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారని చెప్పి విమర్శ ఉంది చూడండి. ఇది నభూతో నా భవిష్యత్తు. అమరావతి పేరు మీద దోచుకున్నారట, దాని పేరు మీద జరుగుతున్న ఆందోళనలు, ఆ ఆందోళనల పేరు మీద కూడా దోచుకున్నారట. ఈవెన్ పోలవరం పేరు చెప్పి 150 కోట్ల రూపాయలు వెళ్ళేది తీసుకున్న ఇచ్చా డైరెక్ట్గా ప్రతి వారము కూడా ఇచ్చారట. దీనికి సంబంధించిన ప్రతి ఆధారము ఉంది. కాదని చంద్రబాబును లోకేష్ను చెప్పమనండి, నేను ఆధారాలు బయట పెడతానని చెప్పి అయితే అంటూ ఉన్నారు. కాదని చెప్పమనండి అని.
అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, ప్రధాని నరేంద్ర మోదీ గారు 2019 అప్పుడు చేసిన విమర్శ ఏటీఎంలో వాడుకున్నారని, ఆ విమర్శను ఇప్పుడు ఈ కంపెనీ ఎండి చైర్మనే దాన్ని అవును అని చెప్పి నిజమని చెబుతూ ఉంటే, ఎక్కడే కూడా బీజేపీ దీని మీద ఒక్క విమర్శ చంద్రబాబు చేయకపోవడం, ఎక్కడే కూడా ఈవెన్ నేషనల్ మీడియా కూడా ఈ వార్తను ఎక్కడా క్యారీ చేయకపోవడం, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికలు తప్ప ఏ పత్రికల్లోనూ ఈ ఆరోపణలను పెద్ద క్యారీనే చేయకపోవడం. ఏం 150 కోట్ల రూపాయలు ఇచ్చాను, ప్రతి వారం పోలవరం పేరు మీద మమ్మల్ని దోచుకున్నారు అని అంటే ఇదేం సాదాసీదా విమర్శ? 150 కోట్లు ఇచ్చాను అని ఇదేం చిన్న విమర్శ కాదు. అయినా కూడా ఎక్కడే కూడా ఏ మీడియా కూడా దీన్ని క్యారీ చేయడం లేదు అంటే ఏ స్థాయిలో మీడియా మేనేజ్మెంట్ ఉందో చూడండి. అండ్ ఏ స్థాయిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు బీజేపీ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉందో చూడండి. ఏ స్థాయిలో మద్దతుగా ఉంటుందో చూస్తూ ఉండండి. ఫస్ట్ నుంచి 19 నుంచి మనం చూసినా కూడా అడుగు అడుగునా కూడా చంద్రబాబు నాయుడు గారికి ప్రతి దగ్గర మద్దతుగా వస్తూ ఉన్నారు. ఈవెన్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గారు ఉన్న తర్వాత ఆ తర్వాత జరిగిన ప్రతి పరిణామం మన కళ్ళ ముందు కనిపిస్తుందిగా. ఢిల్లీ లెవెల్లో జరిగిన సెటిల్మెంట్లు ఏవైనా కూడా, ఏది ఏమైనా మీడియా మేనేజ్మెంటు ఢిల్లీ స్థాయిలో మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిని మించిన వాళ్ళు లేరు అని మరొకసారి ఇటువంటి సంఘటనల ద్వారా, ఇటువంటి ఎపిసోడ్ల ద్వారా కూడా నిరూపితమైంది. అదైతే ముమ్మాటికి నిజం. మరి ఎవరికి ఎక్కడ చేరాల్సినవన్నీ ఎలా చేరతాయో, ఎలా మేనేజ్ చేస్తారో తెలియదు కానీ, బట్ లేకపోతే ఏంటి, కళ్ళ ముందు ఇంత ఆ కంపెనీ చైర్మన్ ఎంత డైరెక్ట్ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నా ఎవరూ కిముఖమనట్లే, మీడియాలో కూడా క్యారీ కావట్లే. అది కదా హైలైట్ అంటే.